ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కువ మంది కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తూ ఉంటారు. నేను కూడా తెలియజేస్తుంటా, ఎటువంటి సమస్య ఉన్నా చక్కని పరిష్కారం కోసం సంప్రదించమని ఎక్కువగా తెలియజేస్తూ ఉంటా. వివాహం ఆలస్యం అవుతూ ఉన్నా, సంతానం కలగడం లేట్ అవుతున్నా, ఆర్థిక సమస్యలు వాటి నివారణ, కుజదోషము నివారణ, సర్పశాప నివృత్తి మార్గాలు, మరి కొద్ది మంది అసలు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, వాటికి నివారణ, ఎటువంటి పని చేస్తున్నా పనులకు ఆటంకాలు కలుగుతూ ఉంటే వాటిని విఘ్నాల నివారణ మార్గాలు అని అంటాము. అలాగే అష్ట దరిద్రాలు, అసలు ఈ దరిద్రం నా అసలు నేను పడలేకపోతున్నాను, ఇంత దౌర్భాగ్యవంతంగా ఉంది నా జీవితము అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కావచ్చు, భూమికి సంబంధించి వివాదాలు కావచ్చు, గృహానికి సంబంధించి కావచ్చు, కోర్టు తగాదాలు, కోర్టు కేసులు, అలాగే బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య విభేదాల విషయం కావచ్చు, అలాంటి వాళ్ళు బయటికి చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారు వాళ్ళు కావచ్చు. ఎవరైనా సరే నాన్న వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడం చాలా చాలా మంచిది. అలాగే నాగదోషము నివారణ, భూత ప్రేత పిశాచ బాధలు అనేవి పడుతూ ఉంటారు, వాటికి ఉపశమనము ఎలాగూ అనేది తెలియజేస్తాను. మరి చేతబడి ప్రయోగ బాధల వాటి నుంచి కూడా ఉపశమనము లభించాలి. అలాగే ఉద్యోగం లేక ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు, సరి అయిన ఉద్యోగం లేక, అర్హత తగ్గ ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటారు, వాళ్ళ విషయంగా కావచ్చు. నరఘోష, మరి ఈ బాధ దానికి నివారణ మార్గం తెలియచేయడం జరుగుతుంది. రాజకీయ సమస్యలకు, ప్రధానంగా రాజకీయ సమస్యలకు పరిష్కార మార్గాలు తెలియచేయడం జరుగుతుంది. నరదృష్టి నివారణ, విద్య, ఉన్నత విద్య పరిష్కార మార్గాలు, సమస్త శని బాధ నివృత్తి వాటికి సంబంధించిన పరిహారాలు, అలాగే అప్పుల ఊబి నుండి ఎలా బయటపడాలి వాటికి సంబంధించి, నవగ్రహాలు అంటే ఎవరికి ఏ గ్రహమైనా సరే ఇబ్బంది పెట్టడము అనేది జరుగుతూ ఉంటే ఆ గ్రహాల నుంచి, ఆయా గ్రహాల నుంచి ఉపశాంతి కోసము పరిష్కారము, పితృదోష నివారణ. ప్రధానంగా ఎక్కువ మంది సమస్యల పాలవుతూ ఉంటారు అని అంటే మేబీ కొంతమంది జాతకంలో పితృదోషము అనేది ఉంటే వాడు గ్రహించలేరు. మరి ఆ పితృదోషము నివారణ, మరి ఇలాంటి వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడు కూడా హైదరాబాద్ లోనే అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి మా కింద ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి నాన్న, వాటికి కాల్ చేసి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారము, అదే విజయ మార్గము. కానీ మీరు ఈ కింద స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు.